నమస్కారం చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్వోక్త ఏవంగన విశేషణ విశిష్టాయానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. గోత్రం చెప్పండి.
వల్లుట్ల గోత్రం.
తాకి నమస్కారం. వలుట్ల గోత్రోద్భవస్య
జయదేవ్ బాబు, జయదేవ్ బాబు, రమాదేవి, శ్రీ రఘురామ్, హిమబిందు, రియాన్, నివాన్.
జయదేవ బాబు నామధేస్య రమాదేవి నామధేస్య శ్రీ రఘురామ్ నామధేస్య హిమబిందు నామధేస్య రియాన్ నామధేస్య నివాన్ నామధేస్య సకుటుంబానాం తతః పెళ్లికుల గోత్రోద్భవస్య రమేష్ నామధేస్య శ్రీలతా నామ్నీం ప్రియాంక నామధేస్య చరణ్ నామధేస్య ప్రవళికా నామ్నీం ప్రేమలీలా నామధేస్య సకుటుంబానాం తతః
పెండ్లికుల రమేష్, శ్రీలత, ప్రియాంక, చరణ్, ప్రవళిక, ప్రేమలీల.
విప్పర్ల గోత్రం కోటేశ్వరరావు, రాజ్యలక్ష్మి, హరిత, హైమావతి.
విపర్ల గోత్రోద్భవస్య కోటేశ్వరరావు నామధేస్య రాజ్యలక్ష్మీ నామ్నీం హరితా నామధేస్య హైమావతి నామ్నీం సకుటుంబానాం తతః
కొట్టునోళ్ళ గోత్రం, కొట్టునోళ్ళ గోత్రం రాజేంద్ర, దుర్గారాణి, శ్రీరామ్, రిషిత, ఆదిత్య.
పుట్టనాల గోత్రోద్భవస్య రాజేంద్ర నామధేస్య దుర్గారాణి నామ్నీం శ్రీరామ్ నామధేస్య త్రిషితా నామ్నీం ఆదిత్య నామధేస్య సకుటుంబానాం తతః దాసనోళ్ళ గోత్రోద్భవస్య ఫణిప్రదీప్ నామధేస్య గీతా నామధేస్య అయాన్ నామధేస్య చందమళ్ళ గోత్రోద్భవస్య ఆదిత్య కృష్ణ నామధేస్య శ్రీఫణి దీపికా నామధేస్య సకుటుంబానాం తతః గంట్రోల గోత్రోద్భవస్య రామారావు నామధేస్య చంద్రావతి నామధేస్య ఫణీంద్ర నామధేస్య సకుటుంబానాం తతః.
దాసనోళ్ళ గోత్రం గీత, అయాన్, ఆదిత్య కృష్ణ, శ్రీఫణి దీపిక. రామారావు, చంద్రావతి, ఫణీంద్ర. గండ్రోళ్ళ గోత్రం, గండ్రోళ్ళ గోత్రం ఉమామహేశ్వరరావు,
నమస్కారం. గంట్రోల గోత్రోద్భవస్య ఉమామహేశ్వర నామధేస్య సుమతి నామధేస్య శ్వేతానామధేస్య సకుటుంబానాం తతః.
సుమతి, శ్వేత, ధనుకుంభ.
నమస్కారం చేసుకోండి మమ అనుకుని. సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయ ఆయురారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి మహాపుణ్యలింగేశ్వర స్వామినః అనుగ్రహ సంపూర్ణ కరుణ కటాక్షణ భిక్షణ ఫలసిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ సకల సర్వరంగేణ అత్యంతానుకూల్యతా ఫలసిద్ధ్యర్థం దినదిన ప్రవర్ధమాన సిద్ధ్యర్థం మహాపుణ్యలింగేశ్వర స్వామినః అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పుణ్యలింగేశ్వర స్వామినః అర్చన పూజామహం కరిష్యే. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దిన్యే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, కట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శివే విస్తాయ నమః, అంబికానాథాయ నమః, మహాపుణ్యలింగేశ్వరః స్వామియే నమః. మంగళః నీరాజనం కృత్వా.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథుల శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేని 600 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అనగా చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం శుక్లపక్షము తేదీ 2/11/2025న వెన్నకుల గోత్రోద్భవిలు సూదం పుల్లయ్య గారు, సూదం అమృతమ్మ గారు వారి యొక్క జ్ఞాపకార్థము సందర్భముగా సూదం కైలాసం గారు, పద్మావతి గారు అనాథులకు అభాగ్యులకు మోటూరి లక్ష్మీరాజం గారి యొక్క జ్ఞాపకార్థం సందర్భంగా మోటూరి శ్యామలమ్మ గారు, మోటూరి కుమారస్వామి గారు, పద్మావతి గారు అనాథులకు అభాగ్యులకు చెద్దర్లు పంపిణీ చేస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యములతో పాటు పుణ్యలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటూ అనాథుల అభాగ్యుల పుణ్యక్షేత్రం తరపున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఆశీర్వచనం అందజేస్తున్నాము. శతమానం భవతి శత ఆయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు మహాపుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. ఓం నమః శివాయ.
Amma Nanna anada ashramamలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.